బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పన్నెండు వందల ఏడు లైవ్ ఎపిసోడ్లో బేహద్ శ్రేష్ఠ ఆత్మలకు, జాగృతమైనటువంటి దివ్య ఆత్మలకు, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తూ మస్తు మస్తుగా ఉన్నటువంటి ఆత్మలకు దాదాజీ ఛానల్కు బేహద్ కే బేహద్ పరంపరం స్వాగతం. ఈరోజు లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి ద్వారా హిప్నోసిస్ గురించి ఒక వీడియో ద్వారా మనము చెప్పుకుందాము. ఈరోజు చర్చనీయాంశము ఇదే. ఈ యొక్క విషయాన్ని తీసుకొని అద్భుతంగా ఉన్నటువంటి మాటను రీసెర్చ్ చేద్దాము, చేసి నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్లో కూడా దొరుకుతూ ఉంటూ ఉంటాయి. అందుకనే ఇంట్రెస్టింగ్ టాపిక్ లాగా టాపిక్ లాగా సామాన్య మానవులకు ఇది ఇంపార్టెంట్గా ఉంటుంది అని నేను ఈ పాయింట్ టాపిక్ తీసుకున్నాను. ఇది ఒక చికిత్స అంటూ, అయినా భయంకరమైనదంటూ చెప్తూ ఉంటారు. ఇది హిప్నోసిస్ అంటే సమ్మోహనం. దీని దీంతో కొంచెం మంచి కావచ్చు, కొంత చెడు కావచ్చు. ఈ హిప్నోసిస్ చేసి చాలామంది రోగాలను తగ్గిస్తూ ఉంటారు. దీనికోసము వాళ్ళు వాళ్ళని పూర్తిగా సమ్మోహం చేస్తూ ఉంటారు. హిప్నటైజ్ లాంటిదే ఇది కూడా. హిప్నోథెరపీ లాగా ఏకాగ్రతను పెంచి వారిపైన కేంద్రితం చేసి ఈ యొక్క హిప్నోసిస్ చేసేవాళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్లే. అందుకనే వాళ్ళు ఎవరినైనా సరే దీని యొక్క ఈ సాధన ప్రక్రియ ద్వారా సమ్మోహనం చేయగలుగుతారు. ఇది మోహ సమ్మోహనమే, హిప్నోటిస్ట్ హిప్నటైజ్ లాగా. దీనితోటి వాళ్ళ యొక్క సంవేదనలు, ధారణలు, భావనలు, జ్ఞాపకాలు పూర్తిగా పరివర్తన చేసేస్తూ ఉంటారు. వాళ్ళన్నీ మర్చిపోతూ ఉంటారు.
వాళ్ళ యొక్క అనుమతి తీసుకొని కుల్లాగానే ఇది చేస్తూ ఉంటారు. దీనికోసం వాళ్ళు కొంతమంది సూక్ష్మ జగత్తులోని ఆత్మల యొక్క హెల్ప్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయమే, మనం కూడా గ్రహించాల్సిందే అంటూ మనకు చెప్తూ ఉన్నారు. టెక్నిక్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా ధర్మాతరణ కూడా అంటే రిలీజన్ కూడా చేంజ్ చేసేస్తూ ఉంటారు. రోగం యొక్క సాకుతోటి నువ్వు గనక క్రిస్టియానిజంలోకి వచ్చేస్తే మీ రోగాలన్నీ పోతాయి, ప్రభువు మీ యొక్క రోగాలను తొలగించి స్వస్థత చేకూరుస్తాడు అని చెప్తూ ఉంటారు. ఇంతకు మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే ఇక్కడ వాళ్ళని హిప్నటైజ్ చేయటమే అని ఒక్క సూత్రంలో వాళ్ళు బంధిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇరవై మంది మనుషులు ఉన్నారనుకోండి, సమ్మోహనం వెంటనే చేయగలుగుతూ ఉంటారు. అదే యాభై అరవై మంది ఉంటే నెమ్మది నెమ్మదిగా సమ్మోహనం చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వస్తువు, ఈ యొక్క హిప్నటైజ్ను పట్టుకోవటం అందరికీ సాధ్యమయ్యేది కాదు. హిప్నటైజ్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు కూడా. ఏ ఆత్మలైతే మనుషులుగా పుట్టి ఈ యొక్క స్థూలమైన వస్తు వైభవాలతో ఇరుకుపోతూ ఉంటూ ఉంటారో, నా ఐడియా ప్రకారము మనము ఎందుకు వచ్చాం భూమి మీదకి అనే విషయం వాళ్ళకు తెలియదు. ఇక్కడ ఒక విషయం నేను ఒక వీడియోలో చూశాను అంటున్నారు అనంతభాయ్. ఒక సర్దార్ ఉన్నాడు, ఆయన హిప్నసిస్ డాక్టర్ కూడా, థెరపీ తెలుసు ఆయనకి. ఆయన్ని న్యూస్ నేషనల్ ఒక డాక్టర్ కూడా స్వయంగా తను చాలా మందిని కూడా ఆడపిల్లల్ని కూర్చోబెట్టి హిప్నైజ్ చేస్తూ ఉంటూ ఉంటే నాకు అర్థం కాలేదు అంటున్నాడు. వాళ్ళు యాభై మంది ఉన్నప్పటికీ హిప్నటైజ్ చేస్తూ ఉంటే దాంతో పక్కన అంటే ఒక కమాండ్ ఇస్తూ ఉంటూ ఉంటారు. మొత్తానికి వాళ్ళ కమాండ్ అనుసారంగా వాళ్ళు వారికి పూర్తిగా లోబరిపోతాడు, అంటే వాళ్ళ మనసుని వాళ్లకు లోబరుస్తాడు. ఈ విధంగా హిప్నస్ హిప్నటిస్ట్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలా త్వర త్వరగా కూడా అయిపోతుంటారు, కొంతమంది హిప్నటైజ్ అయిపోతూ ఉంటారు. ఈ యొక్క విషయం మనం ఏంటి అంటే ఇక్కడ వాళ్ళని చూస్తూ ఉంటే నాకేమని అర్థమైంది అంటే, కొంతమంది హిప్నటైజ్ చేసేవాళ్ళు వాళ్ళని చేయి పట్టుకోవడంతో కింద పడిపోతారు, తిప్పుతూ ఉంటూ ఉంటారు తల కూడా. కేవలం క్రిస్టియానిజంలో ఇది కనపడుతుంది. ఆ సనాతన ధర్మంలో కూడా కొన్ని ప్రదేశాల్లో దర్గాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. ముస్లిమ్స్ దగ్గర కూడా అమ్మవారి గుళ్ళు లేకపోతే ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా భూతాలు ప్రేతాలు పోతూ తొలగిస్తూ ఉంటారని చెప్తారు. ఇక్కడ వంద మంది రెండు వందల మందిని కూడా ఒకేసారి హిప్నటైజ్ చేయొచ్చు. ఇలా ఎవరైనా హిప్నటైజ్ చేశారనుకోండి, అప్పుడు ప్రజలు ఏమంటారంటే, ఆహా ఓహో ఈ బాబా దగ్గర చాలా శక్తి ఉంది, చాలా పవర్ఫుల్ ఆత్మ, ఈ వ్యక్తి చాలా పవర్ఫుల్ ఆత్మ, ఈ ఫాదర్ గొప్పవాడు, ఈ మౌలానా అంటే ముస్లిం దర్గాల్లో ఉండే మౌలానాలు చాలా పవర్ఫుల్ ఆత్మలు అంటూ వాళ్ళకి పేరు చేస్ పేరు వచ్చేస్తుంది, ఇమేజ్ క్రియేట్ చేసేస్తూ ఉంటారు. బుద్ధి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే భూతాలు ప్రేతాలు లోపల ఉన్నటువంటి ఆత్మలు ప్రచారం చేస్తూ ఉంటాయి. చూసేటువంటి ఆత్మలకు కూడా బుద్ధి చేంజ్ అయిపోతుంది. ఒక ఆత్మ రావటంతో ఇంకొక ఆత్మ కూడా ఈ విధంగా భూత ప్రేతాలు చూసి వాళ్ళు కూడా అప్నటైజ్ అయిపోతూ ఉంటారు. ఇది ఏమీ ఒరిజినల్ ఏమీ కాదు, ఇదంతా అసత్యం కూడా అయిపోతూ ఉంటుంది. హిప్నాసిస్ మాధ్యమంతో ఈరోజు చాలా వీడియోలను తయారు చేస్తూ ఉన్నారు. ఇది ఒక డీటెయిల్గా మనం చూసినట్లయితే, దీని గురించి స్టడీ చేసినట్లయితే, కేవలం దేహము దేహాన్ని చూస్తూ బుద్ధి పంచతత్వాల పైనే ఎప్పుడూ తిరుగుతూ ఉంటే పరమాత్మ ఆత్మ యొక్క సత్యాన్ని వెతకకుండా స్థూలంలో ఇరుక్కుపోయేటువంటి ఆత్మలు ది హిప్నటైజ్కి హిప్నసిస్కి హిప్నటైజ్ అయిపోతూ ఉంటారు. నేను ఆత్మని అని వాళ్ళు ఒప్పుకోరు, పరమాత్మ సంతానమని ఒప్పుకోరు, పవర్ఫుల్ ఆత్మలుగా ఇంకే వాళ్ళని వాళ్ళు ఒప్పుకోరు, బలహీన ఆత్మలుగా అనుకుంటారు. నేను దివ్య ఆత్మనని ఒప్పుకుంటే ఎవరికి హిప్నటైజ్ కారు, నేను శ్రేష్టమైన ఆత్మను కాదని అంగీకరించిన కారణం వల్లే వాళ్ళు బలహీనంగా ఉంటారు. ఇట్లా బలహీనమైన ఆత్మల్ని వీళ్ళు హిప్నటైజ్ చేస్తూ ఉంటారు. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటి అంటే, హిప్నటైజ్ అయినటువంటి విషయము ఎవరికైతే వారి మీద వారికి విశ్వాసం తగ్గిపోతుందో, ఆత్మవిశ్వాసం ఖతమైపోతుందో, అలాంటి వాళ్ళే ఈ కోవకు చెందిన వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ యాభై మంది పైన హిప్నటైజ్ చేశారనుకోండి, దానిలో అందరూ హిప్నటైజ్ కావాలి, సమ్మోహితం కావాలని ఏమీ లేదు. కొంతమంది కారు. ఎందుకని? వాళ్ళ మైండ్ ఎక్దమ్ స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళు వాళ్ళని కమాండ్ చేసుకొని ఏకాగ్రత స్థిరంగా ఉంటారు.
మమ్మల్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా హిప్నటైజ్ చేసేటువంటి శక్తి ఎవరికీ లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్వమానంలో ఉంటారు. వాళ్ళని వాళ్ళ ఆత్మ జాగృతి చేసుకొని ఉన్నారనుకోండి, పరమాత్మ పైన పూర్తి విశ్వాసం ఉన్నదనుకోండి, వాళ్ళు ఎవ్వరూ కూడా కమాండ్ చేయలేరు. వాళ్ళ లోపలికి కూడా ఎవరు వెళ్ళలేరు. వాళ్ళ దగ్గర పరమ సత్యము, పరమాత్మని యొక్క స్మృతి, ఆత్మ జాగృతి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ రచయిత తప్ప వాళ్ళు ఎవ్వరు వాళ్ళని ఎవరు కూడా కమాండ్ చేయలేరు. మనం కూడా ఇప్పుడు ఎన్ని కూడా హీలింగ్స్ అన్నీ చెప్తూ ఉండే ఇవన్నీ ఫేక్ అన్నమాట. బయట ప్రపంచంలో అనేక రకాల హీలింగ్స్ ఉన్నాయి. ఏదన్నా కావాలంటే ఈ హీలింగ్స్ దగ్గరికి వెళ్తే ఈ మాధ్యమం, ఈ మీడియాతోటి చమత్కారం చేస్తూ ఉంటారు. చేయడం ఓహోహో గొప్ప మహారాజు చమత్కార ఫాదరి అని చెప్పుకుంటూ వేల మంది స్టేజీ మీద నిలబడి అన్నప్పుడు కూడా ఇవి చేస్తూ ఉంటారు. ఇక నడవలేని వాళ్ళు నడిపించటం, పరిగెత్తించటం, ఇవన్నీ హిప్నటైజ్ అంటారు. కానీ సూక్ష్మ జగత్తు ఆత్మలు వీళ్ళ చేత చేయిస్తూ ఉంటారు, మాట్లాడిస్తూ ఉంటారని బాపూజీ చాలా వీడియోల్లో చెప్పారు. సూక్ష్మ జగత్ ఆత్మలు ప్రవేశించి కూడా వాళ్ళని లేచి నిలబడేట్టు చేస్తారు, పరిగెత్తిట్టి చేస్తూ చేస్తూ ఉంటారు. వాళ్ళకి పేరు రావాలి కదా. అలాగా నడుస్తూ ఉంది బాహ్య ప్రపంచంలో ఇవన్నీ కూడా. ఎవరైతే మనోవైజ్ఞానికులు ఉన్నారో సైకో సైకలాజికల్గా కరెక్ట్గా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎవరైతే సైకలాజికల్గా చాలా వీక్గా ఉంటూ ఉంటారో వాళ్ళపైన ఎక్కువగా ఈ యొక్క హిప్నటైజ్ జరుగుతూ ఉంటుంది. మీ యొక్క బుద్ధి కూడా కరెక్ట్గా లేకపోతే ఇక స్మృతిని కాస్త తీసేస్తూ ఉంటారు. అప్పుడు అడుగుతారు నీ పేరేంటి అని చెప్తారు. మళ్ళీ స్మృతిని ఇస్తూ ఉంటారు, వాళ్ళ పేరును పెట్టి పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం జాదు అని చెప్పేస్తూ ఉంటారు. ఎప్పుడన్నా మీరు కూడా చూసే ఉంటారు. అన్ని రకాలుగా అన్ని అందరు అందరు ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు ఈరోజు వీడియోల్లో. హిప్నటైజ్ ద్వారా కూడా వస్తువులను నడిపించటము, మాయం చేయటము. వాళ్ళకి ఏంటి లాభము అంటే వారి యొక్క చర్చ ఎక్కువైతే వాళ్ళకు ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటారు. నేను ముందే మీకు చెప్తూ ఉన్నాను కదా, ఇదంతా కూడా ధర్మం లోపల, రిలీజియన్ లోపల కూడా అనేక ధర్మాల లోపల జరుగుతూ ఉంది. ధర్మాల్ని పరివర్తన చేయటానికి కూడా ఇవి చేస్తూ ఉంటారు.
మనము జీవాత్మలము అని చెప్పి వారి పైన హిప్నటైజ్ చేస్తూ ఉంటారు. మాయ హిప్నటైజ్ ఇవంతా కూడా. ఈ సమాజంలో జన్మ తీసుకున్నాము, మరి మీరు ఏ విధంగా ఉన్నారు? ఇప్పుడు చూడండి, నియర్ అండ్ డియర్ కై డెత్ హో గయి. ఇక మరి మీ బంధువులు ఎవరన్నా చనిపోయారనుకోండి, వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా ఇక్కడ వివాహం ఏమి ఏం జరగవు, కానీ సమాజంలో ఏమంటారు, మీరు వివాహాలకు వెళ్ళపోతే సమాజం ఏం చెప్తుంది, పెద్ద ఈ అటెండ్ కాకపోతే ఏమంటారు, మీ మిమ్మల్ని విలువ ఉండదు, మిమ్మల్ని పిలవటమే ఆపేస్తారు. కొన్ని విషయాల్లో కూడా గురువులు మాస్టర్స్ విషయాలు కూడా కొంత మాట్లాడి వాళ్ళు చెప్పి చెప్పి కొన్ని పాయింట్స్ వాళ్ళు కూడా హిప్నటైజ్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క మనసులోని మాటలు మీ పైన తోస్తూ ఉంటారు, రుద్దుతూ ఉంటారు. ఇక అంత సబ్ కాన్షియస్ మైండ్లో ఇది యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, ఆ విషయాలు బుద్ధిలో సదా నిలిచిపోతూ ఉంటాయి. ఇక సమాజం ఏమంటుంది, నలుగురు ఏమంటారు అంటూ ఇది కూడా ఒక రకంగా హిప్నటైజే. మనము మన యొక్క జీవిత విలువల్ని ఖతం చేసుకుంటూ ఉన్నాం. స్పృహ కోల్పోయి రైట్ ఏంటో రాంగ్ ఏంటో తెలుసుకోలేకపోతూ ఉన్నాం. కేవలం ఒక జన్మ నుండి కాదు, అనంత అనంత జన్మల నుండి ఈ కలియుగ యొక్క ప్రభావం రోజు రోజు ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో అప్పటి నుండి మన బుద్ధిని ఏదో విధంగా హిప్నటైజ్ చేసేసారు గురువులు, సాధువులు, మహాత్ములు. మనము ఆ విధంగా ఉన్నాం, ఫలానా ఉన్నాము, ఈ విధంగా అంటూ మళ్ళీ ధర్మాన్ని జోడిస్తూ ఈ సంప్రదాయాల్ని జోడిస్తూ మనల్ని ఇక హిప్నటైజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఏ స్వామినారాయణే ఉన్నారు, మేము తిలకం పెట్టుకుంటాము అంటారు, అటు ఇటు చెప్తారు కదా. మరి పసుపు రంగు పెట్టాలి, ఎర్ర రంగు పెట్టాలి, ఆకుపచ్చ రంగు పెట్టాలి, ఇట్లా రంగులు రంగులు కూడా ఏవో రుద్దుతూ ఉంటారు. ఇది కూడా ఒక రకంగా మన్ని మైండ్ని డైవర్ట్ చేసి హిప్నటైజ్ చేయటమే. మన పైన మన పైన లేనిపోని అన్ని రుద్దుతూ ఉంటూ ఉంటారు. హ్యూమన్ ఎక్స్పెక్ట్స్ ఇవన్నీ కూడా మైండ్ను వశం చేసేసుకుంటారు. జ్ఞానం చెప్పి, లేకపోతే రుద్ది కొన్ని సిద్ధాంతాలను రుద్దేసి, ఇదంతా కూడా మాయ ప్రపంచం. మాయ అంటే ఏంటి? ప్రపంచం అంధకారంలోకి పంపించటం, మీ మీద రుద్దటం. మాయ కూడా చింతన చేస్తుంది, సుఖము బుద్ధి లోపలికి తీసుకొని వెళ్ళాలి అని, సుఖంగా ఆనందంగా ఉండాలి అని.
అందుకని మీకు ఏదైనా సరే పార్టీ ఇస్తూ ఉంటారు, మీకు ఖుషి అయిపోతూ ఉంటారు. గొప్ప గొప్ప పెళ్ళిళ్ళలో చూడండి ఎంత ఖర్చు పెడుతూ ఉంటారు. భోగు, ఇదంతా కూడా భోగ విలాసాలే. మళ్ళీ కొంతమంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మృత్యు భయంతో, పాప భీతితోటి, ఇలా చేయకపోతే మీరు ఇట్లా పోతారు అట్లా పోతారు అని కూడా ఇది కూడా వాళ్ళ మీద రుద్దుతూ ఉంటూ ఉంటారు. ఇవన్నీ వినటంతో మీకు తలకాయ తిరిగిపోతుంది, ఏదో చేసేద్దాంలే అంటారు. వాళ్ళు మిమ్మల్ని హిప్నటైజ్ చేసేస్తూ ఉంటారు. సబ్ కాన్షియస్ మైండ్లోకి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎన్ని మాటలు రుద్దేశారో కదా, రికా నింపేశారో కదా. అందుకనే మనము వీటన్నిటి జోలికి పడ పోకూడదు. సత్యమైన జ్ఞానాన్ని అన్వేషించాలి. మీ అంతరాత్మ ఏది చెప్తుందో అదే వినాలి. మన అస్తిత్వాన్ని మర్చిపోతే పూర్తిగా మాయలోకి పడిపోతాము. సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక పద్ధతిలో దానిలో రికార్డింగ్ చేసుకోవచ్చు. ఆ స్టేజ్కి చేరుకుంటే మంచిదే. బాల్యం నుండి ఎన్నో విషయాలు వింటూ ఉంటాం. మన అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు ఇవి కూడా ఒక రకంగా హిప్నటైజే. ఇక్కడ చూడండి, పిల్లి ఎదురొస్తుంటే, గాడిద ఎదురొస్తే, లేకపోతే ఒంటి ఏంటి ఒంటి బ్రాహ్మణుడు అంటే భార్య చనిపోయిన బ్రాహ్మణుడు ఎదురు రాకూడదని, విధవరాలు రాకూడదని, ఇవన్నీ కూడా మానవులు అజ్ఞానంతో మన పైన వేసిన ఇవన్నీ కూడా సిద్ధాంతాలే. మనం సరైనటువంటి జ్ఞానం తెలుసుకుంటే ఈ భయాలన్నీ సమాప్తమవుతాయి. సనాతన సత్యాన్ని, సనాతన సత్యం ఏం చెప్తుంది అంటే, నువ్వు బ్రహ్మస్వరూపానివి, సర్వోహం శివోహం అహం బ్రహ్మస్మి అని. ఎప్పుడైతే ఈ బ్రహ్మ స్వరూపము, బ్రహ్మ వాసము రియల్గా మన సత్యాన్ని తెలుసుకుంటామో, సత్చిత్త ఆనంద స్వరూపము మన యొక్క మూల స్వరూపం అని తెలుసుకుంటూ ఉంటామో, వీటి మీద ఈ సమాజం యొక్క మన పైన రుద్దేటువంటి సిద్ధాంతాల్ని మనం మర్చిపోతాం. కరెక్ట్గా యథార్థాన్ని పట్టుకుంటాము. మనము ఆ బ్రహ్మస్వరూపంగా కావటానికి, శివస్వరూపంగా కావటానికే నిమిత్తమై ఉంటాము. ఇక్కడ మేము ఇక్కడ చెప్తున్నది అదే. హంటెడ్ హౌస్ అంటే దెయ్యాల భూతాలు ఉండేటువంటి ప్రదేశం. అక్కడ కూడా ఆత్మలే ఉన్నాయి. ఆ భూతాల యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా సైకలాజికల్లీ మన లోపల ఒక భయం ఉంటే ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు భయం అనేది కలుగుతూ ఉంటుంది.
మన మీద భయాన్ని స్వయం క్రియేట్ చేస్తూ ఉంటారు. మనలో భయాన్ని క్రియేట్ చేసేదే వాళ్ళు. భయం వల్ల భయపడుతూ భయపడుతూ ఉంటాం, మనకు ప్రాబ్లమ్స్ ప్రారంభమవుతూ ఉంటాయి. ఆ ప్రదేశానికి వెళ్ళడానికి భయపడినప్పుడు నీళ్లు పోయండి, అది వేయండి, ఇది వేయండి అని రకరకాలుగా ఏవేవో ఇక రెమెడీస్ చెప్తూ ఉంటారు. పైన భూతం ఎక్కింది, ఆ చెట్టు మీద ఉంది, ఈ చెట్టు మీద ఉంది అని, ఆ ఏరియాలో వెళ్ళకూడదు అని, వెళితే ఇలా జరిగిందని, లేకపోతే నిమ్మకాయలు తిప్పేయండి, ఉప్పు తిప్పేయండి, గుడ్డగాలు చేసి వేయండి, అర్ధరాత్రి ఆదివారం అమావాస్య ఎన్నెన్నో చెప్తా ఉంటూ ఉంటారు. మిమ్మల్ని అక్కడ బందీకృతం చేసేస్తూ ఉంటారు. అసలు వాస్తవంగా మీరు బ్రహ్మ స్వరూపం అని తెలుసుకున్నప్పుడు ప్రపంచంలో మిమ్మల్ని బంధించే శక్తి ఎక్కడా లేదు. ఎందుకంటే శివుణ్ణి ఎవరన్నా బంధిస్తారా? బ్రహ్మను ఎవరన్నా బంధించగలుగుతారా? శివుణ్ణి హిప్నటైజ్ చేస్తారా? బ్రహ్మను హిప్నటైజ్ చేస్తారా? బ్రహ్మాండం మొత్తాన్ని రచించిన ఆయన ఎవరు హిప్నటైజ్ చేస్తారు? ఆ రాక్షసులు కూడా ఏమి చేయలేరు, భూత ప్రేతాలు కూడా ఏమి చేయలేవు. దేవతలు ఇంకా మరి మానవులు మనుషులుగా అయిపోయారు కాబట్టి ఈ భూమి మీద సాధారణ మన మనుషులు అయిపోయి దేవతా శక్తుల్ని కోల్పోయి ఇంకా పెద్ద పెద్ద అసురులుగా అయ్యారని బాపూజీ చెప్తూ ఉన్నాడు. శివుడు ఎదురుగా, శంకరుడు ఎదురుగా ఏవి ఏవి నిలబడలేవు. మీరే శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు అనుకున్నప్పుడు మీ లోపల ఎంత శక్తి క్రియేట్ అవుతుంది ఆలోచించుకోండి. సబ్కాన్షియల్లీ ఇవన్నీ కూడా వీక్గా ఉన్న వాళ్ళ మీదే ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అందుకనే నేను బేహద్దు ఆత్మలకి చెప్తున్నా. బేహద్ ఆత్మలు ఈ యొక్క విషయంలో చాలా తక్కువ మందే ఉంటూ ఉంటారు. హద్దులో ఆత్మలైతే వందకి వంద పర్సంటేజీ ఇక వాళ్ళు దీంట్లో పూర్తిగా మునిగిపోతారు. అయితే చూడండి, తిరుపతి బాలాజీ దగ్గర తీసుకొని వెళ్ళండి, మొత్తం భూత ప్రేతాలు తొలగిపోతాయి అంటారు. వందలో ఇరవై మంది మాత్రమే ఇలా సాధించగలుగుతారు. ఎందుకంటే అంత దుఃఖి అయిపోయి ఉన్నారు కాబట్టి. ఏదన్నా ఎవరన్నా హిప్నటైజ్ చేసేవాడు భూతనాథుడు ఏదైనా అడగగానే మీ పుట్టు పూర్వోత్తరాలు, గ్రామం యొక్క సమాచారం, కథా కార్ఖానా మొత్తం చెప్తూ ఉంటారు. మరి దుఃఖి అయిపోయారు కదా, వాళ్ళ జీవితంలో ఎప్పుడు సుఖం అనేది లభించలేదు, మేము మంచినే చూడలేదు, మాకు ఈ పాత్ర ఇంతే అంటూ వాపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు.
స్పెషల్లీ ఐదు వేల సంవత్సరాల భూమి మీద అనేక అనేక జన్మలు తీసుకున్నటువంటి వాళ్ళు, అనేక జన్మల్లో అనేక రికార్డులు ఉన్నాయి, కర్మ బంధనాలు ఉన్నాయి. ఈ భయాల స్వభావంతో నడుస్తూ ఉన్నారు. కలియుగం యొక్క ప్రభావం కూడా పడుతూ ఉంది. ఇలాగ ద్వాపర త్రేతాయుగము జన్మలు తీసుకుంటూ ఉన్న కారణం వల్ల పాత ఆత్మలై చాలాసార్లు జన్మమరణ చక్రంలోకి వచ్చిన కారణం వల్ల అనంత అనంత జన్మల్లో అనంత అనంత సార్లు ఇరుక్కుపోయే ఉండి ఉండొచ్చు. వారిపైన హిప్నటైజ్ కాక ఇంకేమో కాక ఏమవుతూ ఉంటారు వాళ్ళు? పూర్తిగా ఆత్మ బలాన్ని కోల్పోయారు. జన్మలు తీసుకుని అహం బ్రహ్మస్మి, నేను శివతత్వాన్ని, శివ పరం శివుడి అన్న మాటనే మర్చిపోయారు. ఒప్పుకోనివ్వది వాళ్ళ మనసు. మై ఆత్మ, నేను ఆత్మను, నేను ఆత్మను అన్న విషయాన్ని కూడా ఒప్పుకోవడానికి తయారీగా ఉండరు. మరి ఇక పరమాత్మ విషయం ఏం ఒప్పుకుంటారు? బాపూజీ మీరు బేహద్కే బేహద్ పరం పరం పరమాత్మలు అంటూ ఉన్నారు. దీన్ని ఏడ ఒప్పుకుంటారు ఇలాగ ఉన్నట్టు బలహీనాత్మలు? ఇప్పుడు మెంటల్లీగా ఈ స్టేజ్ ఏదైతే డౌన్గా ఉంటుందో వాళ్ళు పడిపోతూ ఉంటారు. ఎవరైతే వేదాలు ఉపనిషత్తులు మరి తప్పని చెప్తూ ఉన్నారో, వినొద్దంటూ ఉన్నారో వాళ్ళ శక్తి అంతా ఖతమైపోతుంది. వాళ్ళే ఇట్లాంటి వాటికి ఆధీనమైపోతూ ఉంటారు. వాయుమండలంలో కూడా ఇలాంటి ఆత్మలే చాలామంది ఉన్నారు. ఏమీ చేయకపోయినా సరే ఆ వాతావరణం దగ్గరికి వెళితే చాలు వాళ్ళు కూడా పడిపోతారు. ఇంకా ఊగటం, ఇప్పుడు దెయ్యాల భూతాల దగ్గరికి వెళ్తే మనం వచ్చే అక్కడికి వెళ్ళిన వాళ్ళకి కూడా ఊపిడి వచ్చేస్తూ ఉంటుంది, ఊగిపోతూ ఉంటూ ఉంటారు. మరి సైన్స్ కూడా ఏం చెప్తుంది? ఇవంతా కూడా సైకలాజికల్గా మెంటలీగా డిప్రెషన్లో ఉన్నవాళ్ళు, నరాల వీక్నెస్ ఉన్నవాళ్ళు ఇలాగ చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. ఇది ఒక రోగంలాగా చెప్తూ ఉంటారు. ఇంకా ఇలాంటి డోజు వేయటంతో మీరు కూడా బయట పడటం అనేది కష్టం అవుతుంది అని అంటూ ఉంటారు డాక్టర్స్ కూడా. ఎందుకంటే హిప్నటైజ్ చేసేస్తూ ఉంటూ వాళ్ళని పూర్తిగా సూక్ష్మ శరీరాన్ని, కారణ శరీరాన్ని వాళ్ళు ఆధీనపరచుకోవటము చేస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడు చూడండి, చాలామంది మనోవైజ్ఞానికులు, మనో డాక్టర్స్ కూడా, సైక్రియాటిస్టులు కూడా అసలు రోగాలు రావటానికి కారణం ninety nine percentage mentally depression, mental రోగాలే, కేవలం కేవలం అజ్ఞానత వల్లే ఇవన్నీ, భయము ఆందోళనతో ఇవన్నీ వస్తున్నాయని చెప్తూ ఉన్నారు. ఏమను ఏదైనా సరే అక్కడ నొప్పి ఉంది, ఇక్కడ నొప్పి ఉంది, మేము పట్టుకుంటుంది, శరీరం గట్టిగా అయిపోతుంది, కమర్ దద్ద హై, తలనొప్పి ఉంది, వీపు నొప్పి ఉంది, నడు నొప్పి ఉంది, మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. అంత పవర్ఫుల్ ఆత్మలు. బాబా ఏదో నీళ్లు ఇవ్వటంతో అవి తగ్గిపోయినాయి అనుకుంటారు. ఎంతసేపు? పది నిమిషాలు, తర్వాత యథాప్రకారం సిద్ధిరస్తు. కాబట్టి ఇక్కడ సమ్మోహనము అనేది బలహీన ఆత్మల్నే ఆకర్షిస్తూ ఉంటుందన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. చాలామంది ఏకదం ఫ్రెష్గా కూడా ఉంటూ ఉంటారు, మజా అనుభూతి పొందుతూ ఉంటారు కొంతమంది. నా టెన్షన్లు స్ట్రెస్సెస్ మొత్తం ముక్తి అయిపోయినాయి అని బయటకు వచ్చి చెప్పుకుంటూ ఉంటారు. ఎంత కొద్దిసేపే, ఒక గంట రెండు గంటలే, లేకపోతే ఒక రెండు రోజులు పది రోజులు ఉంటారు. పవర్ఫుల్ స్టేజ్ అనిపిస్తుంటుంది వాళ్ళకి. తర్వాత పదవ రోజు పదకొండవ రోజు మళ్ళా బాడీ కాన్షియస్సే వచ్చేస్తూ ఉంటారు. కాన్ఫిడెన్స్ ఖతం అయిపోయిన తర్వాత మళ్ళా యథాప్రకారమే బుద్ధిలో అన్నీ వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి. మీ మనసుని మీ మెదడుని మీరు కరెక్ట్గా తయారు చేసుకోవాలి. కానీ అక్కడికి పోతే మీ మైండ్ మారిపోతే ఇవన్నీ మర్చిపోతామా? స్ట్రెస్ వాళ్ళు ఏదో నీళ్ళు చల్లగానే బాధలు చింతలు మర్చిపోతే ఇంకెట్లాగా? ఇలాగే ఆలోచించి ఆలోచించి కూడా భూత ప్రేతాల యొక్క చక్కర్లోకి పడిపోతూ ఉంటూ ఉంటారు. ఇక నా మీద గారడీ చేశాడు, లేకపోతే జాదు మంత్రం పెట్టారు, లేకపోతే చేతబడి చేశారు అంటూ మమ్మల్ని రిలీవ్ చేయండి అంటూ ఇక వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటూ ఉంటారు. వాళ్ళు భయపెట్టి మిమ్మల్ని ఈ విధంగా కూడా మరలా రప్పించుకోవచ్చు. చిన్న చితక ఇక తాంత్రిక విద్యలు కూడా ఈ విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఏదో భస్మం ఇస్తారు, అయిపోతుందా? ఆ భస్మం విభూది తింటే భూత ప్రేతాలు బయటికి పోతాయి అంటారు. వంద మందిలో ఇరవై మంది మాత్రమే వీటిని ఒప్పుకుంటారు. ఇరవై మంది అంటే యూట్యూబ్లో రెండు రకాల వాళ్ళు, నాలుగు రకాల వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా భూత ప్రేతాల గురించి అర్థం చేసుకోవాలి అంటున్నారు అన్నయ్య గారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చక్కటి ఈ టాపిక్స్ని అనంతభాయ్ ద్వారా మనందరికీ అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, నమస్తే, పరం మహాశాంతి.